Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో మేము వచ్చేసి కాశీయాత్రలో మూడవ రోజు అండి. మొదటగా ఆదికేశవ ఘాట్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆదికేశవుని, జ్ఞానకేశవుణ్ణి, కేశవాదిత్యుణ్ణి దర్శించుకోవడం జరిగింది. కేశవాదిత్యుడు ద్వాదశ ఆదిత్యుల్లో ఒకళ్ళండి. అట్లాగే అక్కడి నుంచి పంచగంగలో స్నానం చేసి బిందు మాధవుడి దర్శనం చేసుకుంటున్నాం అండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు వీళ్ళెవ్వరూ మాకు తెలియదు, కానీ ఈ ప్రయాణంలో అందరూ బాగా ఫ్రెండ్స్ అయిపోయారండి. అందరూ బాగా జరిగింది. ఈ విశేషాలన్నీ ఈ వీడియోలో మీకోసం చూపిస్తున్నాను, చూడండి. ఇది క్షేమేశ్వర్ ఘాట్ నుంచి మేమైతే బయలుదేరాము. మేము దిగిన సత్రానికి పక్కనే ఉంటుందండి. ఇది దాటిన తర్వాత కేదారేశ్వర ఘాట్ వస్తుంది. అక్కడే కేదారేశ్వర గౌరీ కేదారేశ్వర స్వామి దేవాలయం కనిపిస్తుంది. ఆ దేవాలయం గురించి ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇదండి కే క్షేమేశ్వర్ ఘాట్లో ఇట్లా ఉన్నది ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు. ఇలా బోట్లో వెళ్ళి అన్ని ఘాట్లు చూసుకోవచ్చండి. అది చాలా రకాలుగా ఉంటుందండి. ఒక్కొక్కళ్ళము సింగిల్గా మన గ్రూప్ వరకు ఒక సపరేట్ బోటును పెట్టుకొని వెళ్తుంటారు. అదైతే దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల వరకు అడుగుతారండి నలుగురు మనుషులు ఉండడానికి సింగిల్ బోట్ తోటి. అన్ని ఘాట్లు చూపిస్తారు. ఐదు ఘాట్లలో స్నానం చేయడానికి మినిమం త్రీ టు ఫైవ్ థౌజండ్లో ఛార్జ్ చేస్తారండి, మన డిపెండ్ ఆన్ our bargaining.
వాళ్ళిద్దరు, ఇద్దరు, ఆరు, నాలుగు, పది మంది.
అమ్మమ్మ ఎక్కడికి వెళ్తున్నాం?
పంచగంగ స్నానం చేయటానికి వెళ్తున్నాం.
బిందు మాధవుడి గుడి పంచగంగ స్నానం.
బిందు మాధవ్.
మాట్లాడండి, మాటలు పడతాయి. అది పంచగంగ స్నానానికి బిందు మాధవుడి గుడి వెళ్తున్నాం కాశీలో.
నువ్వు మాట్లాడు.
అది
అందరం అక్కడికి.
వచ్చేస్తుంది, ఐదు నిమిషాలు వచ్చేస్తుంది.
నీట్గా నిదానంగా తీ అందరినీ.
కూడా పడినాయి.
విద్వత్తమో వీతభయ పుణ్యశ్రవణకీర్తనః ఉత్తారణో దుష్కృతః పుణ్యో దుస్వప్ననాశనః వీరహారక్షణ సంతో జీవన పర్యవసితః
ఇట్లా ఈ బోట్ స్టార్ట్ అవడానికి టైం పట్టిందండి. తొమ్మిదింటికని చెప్పారు, అందరూ వచ్చేటప్పటికి తొమ్మిదిన్నర అయింది. ఈలోగా కూర్చున్న వాళ్ళందరూ విష్ణు సహస్రనామం మరియు లలితా సహస్రనామం అయితే చదువుతూ ఉన్నారు. ఆ బోట్లో పక్షులకు పెట్టినవి కూడా అమ్ముతున్నారండి, ఒక్కొక్క ప్యాకెట్ పది రూపాయలని. బోట్ కదిలేక వస్తుంది అది, చూద్దురుగా నా వీడియోలో ఆ పక్షుల గురించి. అది కూడా మేము అలా సపరేట్గా కాకుండా అందరితో కలిసి వెళ్ళామండి. ఇది యాక్చువల్గా అక్కడ చంద్రకళ గారు అని ఒక ఆవిడ ఉంటారు. ఆవిడ ఆ రోజు ప్రోగ్రామ్స్ అట్లాగా కండక్ట్ చేస్తుంటారండి. ఆవిడ మాట్లాడి పెట్టినారు. ఈ బోట్ రైడ్ వచ్చేసి స్టార్ట్ అయ్యాము ఇప్పుడు. అయ్యో పక్షులు చూడండి, మేత వేస్తారట పక్షులకి. అట్లా మా అమ్మగారు కూడా కొన్ని వేస్తున్నారు చూడండి, మా బాబు అందరూ. అయ్యో
ఉండండి, అప్పుడేం అవ్వలేదు, కంగారు పడబాకండి.
ఆంటీ మళ్ళీ చెప్పరు ఇది ఎక్కడి దాకా వెళ్తుందో?
పంచగంగ ఘాటుకి, బిందు మాధవుడు గుడికి, ఆ, ఇంకో దేవుడు ఏదో గుర్తు రావట్లా.
పంచగంగ ఏదో.
పంచగంగ ఘాటు, బిందు మాధవుడు గుడి.
పంచగంగలో స్నానం చేసి అక్కడ ఉన్నటువంటి బిందు మాధవుడి గుడికి వెళ్ళామండి. దానికన్నా ముందు మొదటిగా ఆదికేశవ ఘాట్కి వెళ్ళాము. అక్కడ ఉన్నటువంటి జ్ఞానకేశవుణ్ణి, కేశవాదిత్యుణ్ణి, ఆదికేశవుణ్ణి ఈ ముగ్గురిని ఒకే దగ్గర చూసుకోవచ్చండి. అది ఆదికేశవ ఘాట్. ఇట్లా గా నదిలో నుంచి బోటు మీద ఘాట్లలో వెళ్ళి దర్శించుకోవచ్చు, లేదంటే విడిగా ఆటో పెట్టుకొని ఇంకో వైపు నుంచి రోడ్డు మీద నుంచి కూడా వెళ్ళొచ్చండి. అక్కడ ద్వాదశాదిత్యుల్లో ఉన్నటువంటి కేశవాదిత్యుడిని చూడొచ్చు. అట్లా ఇప్పుడు ఆ బోట్లో లైఫ్ జాకెట్స్ ఇస్తున్నారండి. అది కంపల్సరీ లైఫ్ జాకెట్ అనేది ఎంతమంది ఎక్కినా ఇస్తారు. ఇవాళ ఆ మేడం గారు కండక్ట్ చేసిన, ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రాంలో మనిషికి అయితే హండ్రెడ్ రూపీసే ఛార్జ్ చేశారండి. ఉదయం తొమ్మిదిన్నరకి బయలుదేరింది బోటు, తొమ్మిది తొమ్మిదిన్నరకి క్షేమేశ్వర్ ఘాట్లో బయలుదేరితే మళ్ళీ మేము రిటర్న్ అరౌండింగ్ వన్ ఓ క్లాక్కి వచ్చామండి. జస్ట్ రెండు ఘాట్లే చూసుకున్నాము, చాలా ప్రశాంతంగా కూల్గా. ఏమంటే ఆదికేశవ ఘాట్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ముగ్గురిని దర్శించుకున్నాము. అట్నుంచి పంచగంగ ఘాట్కి వచ్చి అక్కడ స్నానం చేసి ఈ బిందు మాధవుణ్ణి దర్శించుకోవడం జరిగిందండి. ఈ రెండు మాకైతే ముక్కోటి ఏకాదశి రోజు జరిగిన ఈ దర్శనాలు రెండు.
ఎవరు
బాబు నాకొకటి.
और तीन लोग हैं। बैठती हूँ।
అప్పుడే మన హాతి ఘాట్కి వచ్చేసాం.
ఇదిగోండి, ఇట్లాగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఘాట్ ఉంటుంది.
అటుకెళ్ళి మాకు ఆ కవర్లు అయిపోతుంది, కవర్లు అయిపోతుంది.
అదిగో ఘాట్.
చెన్నై పక్కన ఊరు సూళ్ళూరుపేట ఒకటి.
ఆ.
ఆ పక్షులు చూడటానికి జనం వస్తారు.
అవును, ఇతర దేశాల నుంచి వస్తాయి అవి పక్షులు.
అవన్నీ
మళ్ళీ శీతాకాలం అనగానే వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి అంట. అక్కడికి వచ్చే పెంటాన్ని పెట్టుకొని పోతాయి.
ఆ?
అక్కడ ఉండవంట పెంటాన్ని ఇక్కడికి వచ్చి
ఇదిగోండి, అది ముర్షి ఘాట్ అంట. ఇట్లా ఈ గంగా నది చుట్టూతా ఘాట్లు ఉన్నాయి. మేము ఆల్మోస్ట్ క్షేమేశ్వర్ ఘాట్ నుంచి ఇంత దూరం వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఎంత జనం ఉన్నారంటే అది మణికర్ణికా ఘాట్, అది హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణికా ఘాట్ ఇట్లాగా.
లోపల కూడా కరెంటు కాదండి, కరెంటు కూడా ఉంది. కరెంట్ ఏమో ఎక్కువ రేటు, చివరి కాలిస్తే ఒక రేటు, పైన కాలిస్తే ఒక రేటు, ఆ పైన చూసారా గొట్టం, ఆ పైన కాలిస్తే ఒక రేటు, మూడు స్టెప్పులు మూడు రేట్లు, ఐదు గొట్టాలు. చూడొచ్చు. పక్కన ఒక గుడి ఏదో ఘాటు ఉంటుంది, ఆ ఘాట్లో గౌరీ ఘాటు ఏదో ఉంటది, అది కూడా రెండు ఘాట్లు,
కట్ చేసి
రెండు అక్కడక్కడే మణికర్ణికను పక్కన గుండం, గౌరీ గుండం ఏదో ఉంటుంది, గుండంలో కూడా స్నానం చేయాలి.
ఏదది కనపట్ల మాకు తెలియదు.
పైకి ఎక్కాలి, అది ఆ పైన కనబడుతుంది చూసారా, జెండా ఉంది చూసారా, ఆ పక్కకి చెయ్యాలి రాసి ఉంటుంది. ఆ పైన జెండా ఉంది చూసారా, వాలుగా ఉంటుంది, ఆ వాలు పెట్టి చేస్తారు. అక్కడ చెయ్యాలి. ఆ గుండం
వాలిపోతే ఇంకా
తల్లికో తండ్రికో కట్టారంటండి గుడి. ఆయన కాలం చేశాడు కానీ శాపం ఉందంట, నువ్వు గుడి కట్టలేవు అంటే కాదు నేను కడతానని ఒక రాజు కట్టాడు. కడతా ఉండంగానే ఆ తల్లిదో ఏదో పేరు అని శివ శివలింగం ప్రతిష్ఠ చేయాలన్నారు, కాలం చేశాడు, గుడి ఒరిగిపోయింది, అట్లే పోయాడు రాజు.
కొడి పొరిగిపోయింది, రెండు ఒరిగిపోయింది అక్కడ.
ఒకటి ఆ ఘాటు పక్కన మణికర్ణిక ఘాటు పక్కన ఆ ఒరిగిన దాంట్లో చెయ్యాలి. ఒక రాజు ఎవరో కట్టారు, కట్టి ప్రతిష్ఠ చేస్తాను.
దాంట్లో చేయాలా అది? ఇవన్నీ రాజులు కట్టినయే.
అందుకే అంటారు రాజుల సొమ్ము రాళ్ల పాలు, పెద్దల సొమ్ము పెట్టపాలు అని. మనం జాగ్రత్త లేదనుకో పెట్టపాలే కదా, అలాగబెట్టి ఇలాగబెట్టి రాజులంటే రాళ్ల పాలు. అయ్యే మరి ఆ రాళ్ళు.
అంటే చెప్పుకోవటానికి కాదు, వరదలు వచ్చినప్పుడు కొట్టకపోకుండా తలా ఒక ఘాటు కట్టారని చెప్తారు కొంత.
అవును, రాజులు కట్టాల్సిందే కానీ మనం కట్టలేము.
కట్టలేము
ఇప్పుడు గుడి వంద వందేళ్ల క్రితం ఇది చేస్తారు. మరి ఝాన్సీ లక్ష్మీబాయి రాజేగా, ఆవిడ ప్రతిష్ఠించింది కానీ మనం చేయగలిగామా? అంటే రాజులే చెయ్యాలి ఏదైనా. ఇవాళంటే లేదు కానీ పూర్వకాలం రాజు
ఇవాళ రాజుల ప్రభుత్వం కాదు కాబట్టి కలియుగంలో
ఇవాళ రాజులంటే ఇంక మినిస్టర్లు వాళ్ళు లెక్కేసుకోవాల్సిందే
ఆ రోజు పెద్దలు అలా కట్టేవారు రాజు.
అది.
అవును, మరి అట్ట గుళ్ళు కట్టారు రాళ్ళే కదా,
ఉంటాయి అవి.
సంవత్సరానికే పోతాయి, ఆ సంవత్సరానికే పోతాయి. ఆ రోజు కట్టుడు కాబట్టి ఆగింది. ఆ మెట్లు కానీ ఆ కట్టుడు కానీ ఆగింది. దాన్ని సున్నం వేయలేకపోతున్నారు ఇప్పుడు గవర్నమెంట్.
మేమైతే పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ కాడికి వెళ్ళామండి.
ఇదిగోండి మొత్తం ఆ రోజు దాదాపు వంద నుంచి నూట ముప్పై మంది దాకా ఉన్నట్టున్నారు ఆ బోట్లో. అన్ని ఘాట్స్ చూపించుకుంటా తీసుకెళ్లారండి. ఆదికేశవ ఘాట్ చాలా లాస్ట్లో ఉన్నది, ఫస్ట్ అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా కొంతమంది స్నానాలు అయితే చేశారు. ఇది నమో ఘాట్, మోదీ గారు కొత్తగా కట్టించినటువంటి నమో ఘాట్ అన్నమాట ఇది. ఇంతకుముందు అరవై నాలుగు ఘాట్లు ఉండేవి, అవి ఇప్పుడు ఎనభై రెండు ఘాట్స్ అయిపోయినాయి. ఇట్లాగా ప్రతి దగ్గర ఆ పైన ఓవర్ బ్రిడ్జ్ కూడా ఉన్నదండి. చివరికి ఇక్కడికి ఆదికేశవ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఆదికేశవ ఘాట్, ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఇది టెంపుల్. అమ్మ వాళ్ళు వెళ్తున్నారు, వారు మా వాడేమో ఆడేస్తున్నాడు.